ప్రియులరా, యోబు జీవితము ఈ రోజు ఉదయం వరకు, అప్పుడున్న పరిస్థితిని బట్టి చెప్తున్నా, ఈ రోజు ఉదయం వరకు చక్కగా ఎంతో ప్రకాశంగా ఉంది, ఎంతో దీవెనకరంగా ఉంది, ఎంతో ఆశీర్వాదకరంగా ఉంది. ఊరంతా చూసి, అవునా, అందరూ చూసి యోబు ఎంత మంచివాడు కాబట్టి దేవుడు ఇతన్ని ఎంత దీవించాడు, దేవుడు ఎంత యథార్థవంతుడు కాబట్టి దేవుడు ఇతన్ని ఇలా దీవించాడు, దేవుని సన్నిధిలో ఎంత ఉన్నతంగా ఉంటున్నాడు కాబట్టి దేవుడు ఇతన్ని ఎంతగా దీవించాడు అని యోబును చూసి అందరూ సాక్ష్యం పలుకుతున్న సమయంలోనే ఒకానొక రోజు శోధన వచ్చింది. ఏమైంది? 10 మంది పిల్లలు ఒకసారి చనిపోయారు. హల్లెలూయా. ఒకసారి చనిపోయారు, 10 మంది పిల్లలు చనిపోయారు. సరే, పిల్లలు చనిపోయారు అయ్యో అనుకునేసరికి ఒక్కొక్క పనివాడు ఒక్కొక్క వర్తమానాన్ని మోసుకుని వస్తున్నాడు. అయ్యా, నీ ఒంటెలు పోయినాయి, నీ గొర్రెలు పోయినాయి, నీ మేకల మందలు పోయినాయి, నీ ఆవులు గొడ్లు పోయినాయి, వందలు వందలు మందలంట అన్నీ పోయినాయి. ఒక్క రోజులోని సాయంకాలానికి ఎలా అయిపోయాడు అని అంటే ఏమీ లేనివాడిగా అయిపోయాడు. ఒకసారి ఆలోచన చేయండి, ఆ సమయంలోని యోబు పరిస్థితి ఎలా ఉంటుందో. అప్పటి వరకు యోబు ఎంత ఉత్తముడని దేవుడు దీవించాడు, యోబు ఎంత మంచివాడని దేవుడు ఇలా దీవించాడు, యోబు ఎంత నీతి కార్యాలు చేశాడని దేవుడు ఇలా దీవించాడు అని చెప్తున్న ప్రజలు అప్పటి నుంచి ఏం మాట్లాడతారు? అప్పటి నుంచి ఏం తప్పు చేశాడు, అవునా, ఏం పాపం చేశాడు, బయటికి నీతిమంతుడిలాగా కనిపించేవాడు. కానీ యోబు జీవితంలో ఎన్ని రహస్య పాపాలు ఉన్నాయో మనకి తెలియనివి, అవునా, మనకి చూడనివి. అందుకే దేవుడు అకస్మాత్తుగా అలాగ శ్రమని తీసుకొచ్చేసాడు. అయ్యయ్యో, మనం పైన చూసి నీతిమంతుడు అనుకున్నాం, యథార్థవంతుడు అనుకున్నాం, అవునా, మంచివాడు అనుకున్నాం, ఎంతనో ప్రార్థనా పరుడు అనుకున్నాం, ఎంతో వాక్యం అనుకున్నాం, అవునా. ఈ భక్తిని చూసి మనం ఆశ్చర్యపోయాం. ఎన్ని రహస్య పాపాలు ఉన్నాయి, చుట్టూ ఉన్న వాళ్ళు ఎన్ని మాటలు అనుకుని ఉంటారు ప్రియులరా, అవునా. ఆ గ్రామస్తులు, అవునా, ఆ ప్రాంతంలో ఉన్నవారు యోబు యొక్క దిగజారిపోయిన స్థితిని చూసి ఎన్నెన్ని మాటలు యోబుని దూషించి ఉంటారు. అవన్నీ ఒకవైపు వింటూనే ఏం చేస్తున్నాడు? అవన్నీ ఒకవైపు వింటూనే, అవన్నీ ఒకవైపు వింటూనే కూర్చునంట దేవుణ్ణి ఆరాధించాడంట. కానీ దేవుణ్ణి ఏ ఒక్క పాపపు మాట కూడా అక్కడ పలకలేడు, తన పెదవులతో పాపము చేయలేదు, దేవుణ్ణి దూషించలేదని అక్కడ రాయబడి ఉంది. హల్లెలూయా. 20 వచనం చదువుతారా?
అప్పుడు యోబు లేచి తన పై వస్త్రము చింపుకొని
అప్పుడు యోబు లేచి తన పై వస్త్రము చింపుకుని తల వెంట్రుకలు గొరిగించుకుని
తల వెంట్రుకలు గొరిగించుకొని నేల మీద సాష్టాంగపడి నమస్కారము చేసి
నేల మీద సాష్టాంగపడి నమస్కారము చేసి ఇట్లా నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను.
ఇట్లా నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను, వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక.
యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. హల్లెలూయా. ఆ కింద వచనం కూడా, ఈ సంగతులలో ఏ విషయమందును యోబు ఏ పాపమును చేయలేదు, దేవుడు అన్యాయము చేసెనని చెప్పలేదు.
హల్లెలూయా. ఈ సంగతులలో ఏ విషయమందైనను యోబు ఏ పాపమును చేయలేదు, దేవుడు అన్యాయము చేసినని చెప్పలేదు.
హల్లెలూయా. మనం ఏం చేయకూడదు, మనం ఏం చెయ్యాలి? మనకు ఒక శోధన కలిగినప్పుడు, అవునా, మన శోధనల గుండా వెళుతూ ఉన్నప్పుడు, మనకు ఒక కష్టం కలిగినప్పుడు మనం ఏ రీతిగా స్పందించాలి అని చెప్పి ఇక్కడ స్పష్టంగా రాయబడి ఉంది. యోబు అంటున్నాడంట, యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకుని. ఇంకొక చోట అంటాడు యోబు, దేవుని చేత మేలు అనుభవిస్తావు కానీ దేవుని చేత కీడు అనుభవించడానికి మనం పనిచేయమా? ప్రియులరా, ఈరోజు దేవుని చేత ఆశీర్వాదాలు అనుభవించడానికి ఇష్టపడతాం కానీ దేవుని చేత ఒక కీడంటే అనుభవించడానికి ఇష్టపడే వారిగా మనం ఉండట్లేదు. కీడు చేసేవాడు దేవుడు కాదని, దేవుడు కీడు చేయడు కాదని నేను అన్నట్ల. కానీ కొన్ని కొన్ని శోధనలు వచ్చినప్పుడు మనం స్పందించే విధానము, మనం ప్రవర్తించే విధానము, మన స్వభావం ఎలా ఉంటుంది అని అంటే, దేవుని దగ్గర నుంచి మేలు అనుభవించడానికి ఇష్టపడుతూ ఉన్నాం కానీ దేవుని దగ్గర నుంచి ఒక కీడు అనుభవించడానికి మన హృదయం అంగీకరించట్లేదు. హల్లెలూయా. ఇక్కడ యోబు అంటున్నాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను. ఆయన ఇచ్చినప్పుడు పుచ్చుకున్న నువ్వు ఆయన నాకు కావాలి అని తిరిగి ఇవ్వడానికి నీకు మనసు ఒప్పట్లేదే. నీకు ఆస్తి ఇచ్చింది ఎవరు? ఐశ్వర్యం ఇచ్చింది ఎవరు? దీవించింది ఎవరు? ఇంత మందల్ని ఇచ్చింది ఎవరు? దేవుడే. అవునా? తిరిగి నాకు కావాలి అయ్యా అంటే ఇవ్వడానికి మన మనసు ఒప్పట్లేదు. ఎక్కడికో కాదు, అవునా? దేవుడిచ్చి ఆశీర్వదించి దీవించి, ఏమయ్యా నేను నీకు ఇచ్చిన దాంట్లో ఒక 10వ భాగం తీసుకొస్తావు, నాకు ఇస్తావా అంటేనే మన మనసు ఒప్పుద్దా? మన మనసు ఒప్పుద్దా? 10వ భాగం చెల్లించాలి దేవుని సన్నిధిలో అన్న సేవకుడిని ఎంతమంది ఎన్నెన్ని తిట్టిపోసుకుంటారు, అవునా? ఎన్నెన్ని మాటలు అనుకుంటారు. డబ్బు పాస్టరు, డబ్బు పాస్టరు, డబ్బు పాస్టరు, అవునా? డబ్బు కోసం చెప్తున్నా. దేవుని దగ్గర నుంచి దేవుడు ఇచ్చినప్పుడు తీసుకోవడం మనకి తెలుస్తూ ఉన్నప్పుడు, దేవుడు తిరిగి నాకు కావాలి అని అడిగినప్పుడు తిరిగి ఇవ్వడం కూడా మనకి తెలియ. ఇక్కడ యోబు అంటున్నాడు, ఆయన ఇచ్చినప్పుడు తీసుకున్నాం కదా, ఆయన ఇచ్చినప్పుడు తీసుకున్నాం కదా, ఆయన ఇప్పుడు మరలా కావాలన్నాడు. నాకు పిల్లల్ని ఇచ్చిన ఆయన ఇప్పుడు నాకు కావాలన్నాడు, ఆయన తీసుకుని వెళ్ళాడు, నేను ఇచ్చేస్తాను. అంతేకాని ఈయన దేవుడు కాదనో, లేకపోతే దేవుడు ఇలా చేసేసాడనో, దేవుడు అలా చేసేసాడనో, అవునా, తన పెదవులతో పాపపు మాటలు దేవునికి వ్యతిరేకముగా పలకలేదు అని అక్కడ రాయబడి ఉంది.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులరా, దేవుడి చేత మేలు అనుభవించే మనం కీడు దేవుని సన్నిధిలో కీడైనను అనుభవించడానికి సిద్ధపడాలి. ఆమేన్. ఆయన అనుభవించాడు, అవునా కదా? ప్రభువైన యేసుక్రీస్తు వారు అనుభవించారు. ఆయన కేవలం సింహాసనం మీద కూర్చోవడం మాత్రమే కాదు, సిలువని కూడా ఆయన అంగీకరించాడు. హల్లెలూయా. నీకు సింహాసనం కావాలి, కిరీటం కావాలి, సిలువ మటుకు వద్దు. ఏం కావాలి? సింహాసనం కావాలి, కిరీటం కావాలి. దానికి వజ్రాలు పొడిగించబడి ఉండాలి, అది బంగారపు కిరీటం అయి ఉండాలి. కానీ సిలువ మటుకు వద్దు. చెక్క కదండి, మాకు వద్దు. అవునా కదా? సిలువ లేకుండా సింహాసనం కిరీటాలు ఉంటాయా? ఉంటాయా? ప్రభువైన యేసుక్రీస్తు సింహాసనం అంగీకరించిన వాడు సిలువ మరణము చెందడానికి కూడా అంగీకరించాడు. హల్లెలూయా. మేలు మాత్రమే కాదు, దేవుని సన్నిధిలో శ్రమ పడడానికైనా ఇష్టపడే వారముగా మనం ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక.